Welcome dear friends, welcome to all purpose channel. DSC social studies సిలబస్లో భాగంగా మనం 8th class సంబంధించినటువంటి 9 చాప్టర్స్కి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చాం. ఈ వీడియోలో మనం 10th chapter 10th lesson బ్రిటిష్ నిజాం పాలనలో భూస్వాములు కౌలుదారులు అనే టాపిక్కి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ చూద్దాం. టాపిక్లో వెళితే ఖుద్ ఖాస్త్ అంటే ఏమిటి? ఖుద్ ఖాస్త్ అంటే ఏమిటి? ఆప్షన్స్ అన్నీ చదవండి. జమీందారులు సొంతంగా సాగు చేసుకునే భూమి, జమీందారుల ఆధీనంలో ఉన్న సుల్తానుల భూమి, జమీందారులు కౌలుకిచ్చిన భూమి, జమీందారులకు పన్ను కట్టాల్సిన భూమి. ఆప్షన్స్ అన్నీ చాలా కన్ఫ్యూజ్గా ఉన్నాయి. దీంట్లో ఒకటి సరైనది. Option 1 is the right answer. జమీందారులు సొంతంగా సాగు చేసుకునే భూమిని ఖుద్ ఖాస్త్ అంటారు. జమీందారులు సొంతంగా సాగు చేసుకునే భూమిని ఖుద్ ఖాస్త్ అని పిలుస్తారు. ఒకటి సరైన ఆన్సర్. ఇది చూడండి, జమీందారులకు ఉన్న రెండు పార్శ్వాలు ఏవి అని క్వశ్చన్ ఇచ్చాడు. దీనికి అనుబంధంగా ఒకటి శిస్తు వసూలు చేయటం, రెండు భూమిని కలిగి ఉండటం. ఇది కూడా క్వశ్చన్లో భాగమే. జమీందారులకు ఉన్న రెండు పార్శ్వాలు, ఒకటి శిస్తు వసూలు చేయటం, రెండు భూమిని కలిగి ఉండటం. ఇది స్టేట్మెంట్. క్రింద ఆప్షన్స్ ఇచ్చాడు చూడండి. ఒకటి సరైనది, రెండు తప్పు. పైన ఇవ్వబడిన వాటిలో ఒకటి మాత్రమే సరైనది, రెండు తప్పు. ఇది మొదటి ఆప్షన్. రెండు చూడండి, రెండు మాత్రమే సరైనది, ఒకటి తప్పు. ఇది రెండో ఆప్షన్. మూడో చూడండి, 1 2 తప్పే, అంటే పైన ఇవ్వబడిన రెండు కూడా తప్పే అని చెప్పడం జరుగుతుంది. 4 1 2 సరి అయినవే. ఇక్కడ సరైన ఆన్సర్ 4, 1 2 సరి అయినవే. జమీందారులకు ఉన్న రెండు పార్శ్వాలు ఏవి అంటే శిస్తు వసూలు చేయటం, భూమిని కలిగి ఉండటం. ఇవి జమీందారులకు ఉన్నటువంటి రెండు పార్శ్వాలు. కాబట్టి స్టేట్మెంట్స్ ఇచ్చి క్రింద 1 సరైనది, 2 సరైనది, 1 2 సరైనది, 1 3 4 సరైనవి, ఈ విధంగా ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి క్వశ్చన్స్ కూడా డిఎస్సిలో రావడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇక్కడ క్వశ్చన్ చాలా సింపుల్గా ఫ్రేమ్ చేయడం జరిగింది, కానీ డిఎస్సిలో మాత్రం క్వశ్చన్ ఒక చిన్న పారాగ్రాఫ్గా ఇవ్వడం జరుగుతుంది. దాంట్లోంచి ఆప్షన్స్ ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, సేమ్ రైతాంగంలో రెండు రకాలు ఏవి? ఇది ఏ కాలానికి సంబంధించిన క్వశ్చన్ అంటే బ్రిటిష్ నిజాంల పాలనలో భూస్వాములు కౌలుదారుల యొక్క కాలానికి సంబంధించిన క్వశ్చన్ ఇది. మనం ఇప్పుడు అదే టాపిక్లో ఉన్నాం కాబట్టి ఆ టాపిక్కి సంబంధించినటువంటి మ్యాటర్ని కింద ఇవ్వడం జరుగుతుంది. రైతాంగంలో రెండు రకాలు ఏవి అంటే ఆ కాలంలో రైతాంగంలో ఉన్నటువంటి రెండు రకాలు ఏవి అని అడుగుతున్నాడు. ఒకటి సొంతంగా భూమిని కలిగి ఉండే రైతులు, రెండు, కౌలుదారులుగా భూమిని సాగు చేసుకునే రైతులు. మరి 1, 2కి తేడా ఏమిటి? సొంతంగా భూమిని కలిగి ఉండే రైతులంటే భూమి వారి పేరు మీద ఉంటుంది, సొంతంగా వారికి భూమి ఉంటుంది, వారు దాన్ని సాగు చేసుకుంటూ శిస్తును చెల్లిస్తూ ఉంటారు, మొదటి రకానికి చెందినటువంటి రైతులు. మరి రెండు, కౌలుదారులుగా భూమిని సాగు చేసుకునే రైతులు అంటే ఎవరు? జమీందారుల దగ్గర నుండి భూమిని కౌలుకు తీసుకుని భూమిని సాగు చేసి కౌలు మొత్తాన్ని జమీందారులకు అప్పగిస్తూ ఉంటారు. వీరు రెండవ రకం. ఇదంతా స్టేట్మెంటే. మూడో క్వశ్చన్కి సంబంధించి ఇక్కడ వరకు అంతా స్టేట్మెంట్, అంటే రెండో పాయింట్ వరకు స్టేట్మెంటే. క్రింద ఆప్షన్ చూడండి, 1 సరైనది, 2 తప్పు, 2 సరైనది, 1 తప్పు, 1 2 తప్పు, నాలుగో ఆప్షన్లో 1 2 సరైనవి. దీనికి 4 సరైన ఆన్సర్, 1 2 సరైనవే. రైతాంగంలో ఉండే రెండు రకాలు ఏమిటంటే సొంతంగా భూమిని కలిగి ఉండే రైతులు మరియు కౌలుదారులుగా భూమిని సాగు చేసుకునే రైతులు అని రెండు రకాలు ఉన్నారు ఆ కాలంలో. కాబట్టి 4 సరైనది. ఇది చూడండి, జమీందారులకు చెందిన రెండు అంశాలు క్రింది ఇవ్వబడ్డాయి, దానిని అనుసరించి సరి అయిన దానిని ఎన్నుకోండి. క్రింద జమీందారులకు సంబంధించినటువంటి రెండు స్టేట్మెంట్లు ఇచ్చారు. ఈ స్టేట్మెంట్లు అనుసరించి క్రింది ఆప్షన్లో సరైన దాన్ని ఎన్నుకోండి అని చెప్తున్నాడు. స్టేట్మెంట్ చూడండి, రైతుల వద్ద నుండి శిస్తు వసూలు చేస్తారు, ఇది ఒకటి స్టేట్మెంట్. రెండు చూడండి, రైతులకు ప్రభుత్వానికి మధ్య మధ్యవర్తులుగా ఉంటారు. జమీందారులు అనేవారు రైతుల నుండి శిస్తు వసూలు చేస్తారు మరియు రైతులకి ప్రభుత్వానికి మధ్య మధ్యవర్తులుగా ఉంటారు. ఇవి రెండు స్టేట్మెంట్లు. ఇప్పుడు ఆప్షన్ చూడండి, 1 సరైనది, 2 తప్పు, 2 సరైనది, 1 తప్పు, 1 2 తప్పు, 1 2 సరైనవే. 4 సరైన ఆన్సర్, 1 2 సరైనవి. అంటే జమీందారులు రైతుల వద్ద నుండి శిస్తు వసూలు చేస్తారు మరియు రైతులకి ప్రభుత్వానికి మధ్య మధ్యవర్తులుగా ఉంటారు. ఇలాంటి టిపికల్ క్వశ్చన్స్, ఇది చాలా ఈజీగా ఫ్రేమ్ చేయబడిన క్వశ్చన్. ఇంతకు మించి 10 రెట్లు టిపికల్గా ఉండే క్వశ్చన్స్ని ఫ్రేమ్ చేసి డిఎస్సీలో ఇవ్వడం జరుగుతుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. ఈ క్వశ్చన్ చూడండి, శాశ్వత శిస్తు పద్ధతిని ప్రవేశపెట్టిన బ్రిటిష్ అధికారి ఎవరు? బ్రిటిష్ అధికారి అంటే ఇక్కడ బ్రిటిష్ గవర్నర్ జనరల్ అని అర్థం. శాశ్వత శిస్తు పద్ధతి Cornwallis, Thomas Munro, Mountbatten, Lord Hastings. ఒకటి సరైన ఆన్సర్ కారన్ వాలిస్. శాశ్వత శిస్తు పద్ధతిని ప్రవేశపెట్టిన బ్రిటిష్ గవర్నర్ జనరల్ లేదా బ్రిటిష్ గవర్నర్ కారన్ వాలిస్. శాశ్వత శిస్తు పద్ధతిని కారన్ వాలిస్ ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది? రెండు సరైన ఆన్సర్ 1793 సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. 1793 సంవత్సరంలో శాశ్వత శిస్తు పద్ధతిని కారన్ వాలిస్ ప్రవేశపెట్టడం జరిగింది. రెండు సరైన ఆన్సర్ 1793. శాశ్వత శిస్తు పద్ధతికి మరొక పేరు ఏమిటి?
ఇక్కడ ఇవ్వబడినటువంటి 4 అంశాలు కూడా టెక్స్ట్ బుక్లో ఇవ్వబడిన అంశాలే. జాగీర్దార్ పద్ధతి, సంస్థానాల పద్ధతి, ఈనాందారుల పద్ధతి, జమీందారుల పద్ధతి. 4 సరైన ఆన్సర్ జమీందారుల పద్ధతి. శాశ్వత శిస్తు పద్ధతిని జమీందారుల పద్ధతి అని కూడా పిలుస్తారు, లేదా జమీందారీ పద్ధతి అని పిలుస్తారు. ఎందుకంటే శాశ్వత శిస్తు పద్ధతిలో శిస్తును వసూలు చేసేవారు జమీందారులు. శాశ్వత శిస్తు పద్ధతిలో కీలకమైన పాత్ర పోషించేవారు జమీందారులు. ఇప్పుడు చెప్పబడుతున్నటువంటి అంశాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయాలే. దీన్ని అనుసరించి కూడా బిట్లు రావడానికి అవకాశం ఉంటుంది. శాశ్వత శిస్తు పద్ధతిలో కీలక భూమిక ఈ క్రింది వారిలో ఎవరిది అని ఇవ్వచ్చు. ఆప్షన్ 1లో జాగీర్దారులది, 2 సంస్థానాలది, 3 ఈనాందారులది, 4 జమీందారులది అని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. జమీందారులది కీలకమైన పాత్ర. శాశ్వత శిస్తు పద్ధతిలో జమీందారుల వాటా ఎంత శాతం? శాశ్వత శిస్తు పద్ధతిలో రైతుల వద్ద నుండి జమీందారులు శిస్తును వసూలు చేస్తారు. ఈ వసూలు చేయబడిన భాగంలో జమీందారులు ఎంత వాటాను తీసుకుంటారు? 5, 10, 15, 20. 2 సరైన ఆన్సర్ 10%. శాశ్వత శిస్తు పద్ధతిలో జమీందారులు తాము వసూలు చేసినటువంటి శిస్తులో 10% తమ వద్ద ఉంచుకుంటారు అని స్పష్టంగా క్లియర్గా ఇవ్వడం జరిగింది. 2 సరైన ఆన్సర్ 10%. ఈ క్వశ్చన్ చూడండి. బ్రిటిష్ సైనికుల నిర్వహణకు చెల్లించాల్సిన మొత్తం బాకీ పడినందున నిజాం రాజు కొన్ని ప్రాంతాలను బ్రిటిష్ వారికి అప్పగించడం జరిగింది. సైన్య సహకార పద్ధతి ఇది గత వీడియోలో చెప్పుకున్నాం. బ్రిటిష్ వారు తమ సైనికుల్ని ఒక రాజు దగ్గర ఉంచుతారు. అంటే వేరే వేరే రాజులు ఆ రాజు మీద దండెత్తకుండా సైన్యాన్ని సహకారం కోసం పంపిస్తారు. ఆ సైన్యానికి కావలసినటువంటి ఖర్చులు అన్నీ ఆ రాజే భరించాలి మరియు దానికి సంబంధించినటువంటి కొంత మొత్తాన్ని బ్రిటిష్ వారికి అందివ్వాలి. ఇది సైన్య సహకార పద్ధతి. ఈ పద్ధతిని అనుసరించి నిజాం రాజు బ్రిటిష్ వారి దగ్గర నుండి కొంత సైనికుల్ని బ్రిటిష్ వారే నిజాం రాజు ఆస్థానంలో ఉంచడం జరిగింది. నిజాం రాజు సైనికుల నిర్వహణకు చెల్లించాల్సిన మొత్తాన్ని అంతా బాకీ పడ్డారు బ్రిటిష్ వారికి. దీని కారణంగా కొన్ని భూములని తన ఆధీనంలో ఉన్నటువంటి కొన్ని భూములని బ్రిటిష్ వారికి అప్పగించారు. అయితే క్వశ్చన్ చూడండి. బ్రిటిష్ సైనికుల నిర్వహణకు చెల్లించాల్సిన మొత్తం బాకీ పడిన నిజాం రాజు కొన్ని ప్రాంతాలను బ్రిటిష్ వారికి అప్పగించడం జరిగింది. క్రింది ఇవ్వబడిన ప్రాంతాల్లో ఆ ప్రాంతానికి చెందని దానిని గుర్తించండి. కొన్ని ప్రాంతాలు ఇచ్చేశాడు. ఆ ప్రాంతాలలో 3 ప్రాంతాలను క్రింద ఇవ్వడం జరిగింది. ఒక ప్రాంతం మాత్రం కాదు, దాన్ని గుర్తించండి. ఆప్షన్ చూడండి. అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు.
Chittoor right answer. 4. Chittoor లేదు. నిజాం ప్రభువు బ్రిటిష్ వారికి ఇచ్చినటువంటి ఇక్కడ ఇవ్వబడినటువంటి 4 ఆప్షన్లో చిత్తూరు లేదు. అనంతపురం ఉంది, కర్నూలు ఉంది, కడప ఉంది. కాబట్టి చిత్తూరు సరైన ఆన్సర్. సీడెడ్ జిల్లాలు అని వేటిని అంటారు? లేదా సీడెడ్ జిల్లాలు అని ఇచ్చి 4 సీడెడ్ జిల్లాలని ఇవ్వడం జరిగింది. అనంతపురం, కర్నూలు, కడప, బళ్ళారి. క్రింద ఆప్షన్స్ చూడండి. 1, 3 సరైనవి, 2, 4 సరైనవి, 4 మాత్రమే తప్పు, పైవన్నీ సరైనవే. చూడండి, 1, 3 సరైనవి, 2, 4 సరైనవి, 4 మాత్రమే తప్పు, పైవన్నీ సరైనవే. దీనికి సరైన ఆన్సర్ 4, పైవన్నీ సరైనవే. సీడెడ్ జిల్లాలని వేటిని అంటారంటే అనంతపురం, కర్నూలు, కడప, బళ్ళారి. ఈ సీడెడ్ జిల్లాలని నిజాం రాజు, నిజాం ప్రభు బ్రిటిష్ వారికి బాకీ పడిన మొత్తం గాను ఈ 4 జిల్లాలని బ్రిటిష్ వారికి అప్పగించడం జరిగింది. వీటిని సీడెడ్ జిల్లాలు అంటారు. అనంతకాలంలో ఈ ప్రాంతాలని రాయలసీమ ప్రాంతంగా పిలవడం జరిగింది. అయితే బళ్ళారి కర్ణాటక రాష్ట్రానికి వెళ్ళడం జరిగింది. ఆ ప్రాంతంలో చిత్తూరుని కలిపి రాయలసీమ ప్రాంతాలుగా మనం ప్రస్తుతం పిలుస్తున్నాం. ఇది డియర్ ఫ్రెండ్స్, DSC social studies సిలబస్లో భాగంగా మనం 8th class సంబంధించిన బ్రిటిష్ నిజాం పాలనలో భూస్వాములు కౌలుదారులు అనే టాపిక్ సంబంధించి పార్ట్ 1 వీడియోని మీకు అందించడం జరిగింది. ఈ వీడియో కానీ మీకు నచ్చలేదు please subscribe my channel, all purpose channel. All purpose ఛానల్లో వీడియోలని చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.